హలో అండి, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఈరోజు వీడియో వచ్చేసి అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా దసరా హాలిడేస్లో. అక్కడ మొత్తం చెట్లన్నీ నేను మీకు కవర్ చేసి చూపించాలనుకున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చెట్టుని అమ్మ వాళ్ళు ఎంతో కష్టపడి పెంచి ఇలా పెద్ద చేసి కాయలు కాసేలాగా దానికి అన్ని సేవలు చేశారనమాట. వాళ్ళు చాలా కష్టపడ్డారు ఇవన్నీ చేయడానికి. ఇక్కడ చూడండి, చెట్టు నిండా కాయలు కాసాయి. వాళ్ళు చేసిన కష్టం అంతా కూడా ఈ కాయలు చూస్తేనే మర్చిపోతారనమాట. ఇంతకుముందు వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. వ్యవసాయం చేసేటప్పుడు ఇలాంటివి ఏవి ఇక్కడ ఉండేటివి కాదు. ఈ మొత్తం వామదొడ్డి కదా, ఇందులో పశువులు గడ్డి అన్నీ ఉండేటివి అనమాట. ఇప్పుడు ఆ వ్యవసాయం మానేసిన తర్వాత వాళ్ళు ఖాళీగా ఉండలేక ఈ చెట్లన్నీ పెంచుకున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చెట్టును కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో చిన్నపిల్లల్ని ఎలా చూసుకుంటారో కంటికి రెప్పలా అలా వాళ్ళు దీనిని చూసుకుంటూ వీటికి సేవలు చేస్తూ పెద్ద చేశారనమాట. ఇప్పుడు వీటికి కాయలు కాస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఆ పండ్లు మాకు తెచ్చి ఇవ్వడము, నాకు కానీ మా అన్నయ్య వాళ్ళకి కానీ పంపించడము, ఇవన్నీ కూడా చేస్తుంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపించే ప్రతి చెట్టు కూడా ఎన్ని ఎన్ని కాయలు కాసాయో. ఇక్కడున్న ఈ చెట్లన్నిటికీ అమ్మ వాళ్ళు ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా యూజ్ చేయరండి. వాళ్ళే సొంతంగా అంటే ఎరువులు ఉంటాయి కదండి, పేడ ఇవంతా కూడా తెచ్చి దాన్ని ఎండపెట్టి వాళ్ళే చల్లడము, నీళ్లు పట్టడము, అప్పుడప్పుడు మట్టి లూజ్ చేయడము, వాటి మధ్యలో ఏదైనా గడ్డి పెరిగినా కూడా గడ్డి పీకేయడము, ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న చెట్లన్నీ ఇంకా మొన్న వర్షం వచ్చేసి అన్నీ కూడా నేల కొరిగిపోయాయండి. అన్నీ చూడండి కింద అన్నీ పడుకుని ఉండిపోయాయి అన్నమాట చెట్లన్నీ. ఈ పూల చెట్లు, అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా బాగా కాసేటివండి. మొన్న వర్షానికి ఒకరోజు ఎక్కువ వర్షం రావడంతో అన్నీ కూడా నేలపైన ఇలా పడిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ చెండు పూలు అండి. అలా కాసాయి. ఒక చెట్టుకి ఎన్ని పూలు కాసాయి. అన్నీ కూడా ఆ వర్షం దెబ్బకి మొత్తం నేలపైన ఒరిగిపోయినాయండి. ఈ చెట్లతో పాటు వీళ్ళు కోళ్ళు కూడా పెంచుతారనమాట. ఇవన్నీ వాళ్ళు ఉన్నాయి కాబట్టే ఎక్కడికి కూడా బయటికి వెళ్ళరండి. అంటే రిలేటివ్స్ ఇళ్ళకి కానీ లేదంటే వేరే ఎక్కడికి మా ఇంటికి కూడా రమ్మన్నా కూడా రారండి వాళ్ళు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి, వీటిని వదిలేసి ఎక్కడికి రారు వాళ్ళు. చెట్లని పెంచడం అంత ఈజీ ఏం కాదు కదండి. ఎందుకంటే వాటిని చిన్నగా ఉన్న మొక్క నుంచి పెద్దగా చేసి వాటికి పండ్లు కాయలు కాసేంత వరకు పెంచడం అంటే అది చాలా గ్రేట్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బెండకాయ చెట్టు. ఎంత హైట్ అయింది చూడండి, ఇది బెండకాయలు కాసింది. అలాగే నా బ్యాక్ సైడ్ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా గోంగూర చెట్లు. నాకంటే చాలా హైట్ ఉన్నాయి ఇవి. అంటే ఒక సెవెన్ ఫీట్స్ వరకు ఉంటాయన్నమాట. చూడండి, సెవెన్ ఫీట్ వరకు కనిపిస్తున్నాయి కదా, చాలా హైట్ ఉన్నాయి గోంగూర చెట్లు. గోంగూర కూడా చాలా కాస్తుందండి. ఈ వీధిలో ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి ఇక్కడ గోంగూర పీక్కొని వెళ్ళిపోతారనమాట. అందరికీ చాలా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. ఇవే కాదండి, ప్రతి ఒక్కటి పువ్వులు కానీ లేదంటే వేరే వెజిటేబుల్స్ కానీ ఏవైనా కానీ వచ్చి అడిగి తీసుకొని వెళ్ళిపోతారు.
ఈసారి వర్షాకాలం ఎండుకొని వర్షాలు ఎక్కువ వచ్చాయి కదండి, సో అందువల్ల కొంచెం కాపు కూడా ఎక్కువ వచ్చిందనమాట. అన్ని వెజిటేబుల్స్ ఆకుకూరలు అన్నీ కూడా బాగా కాసాయి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అలసందల చెట్టు. ఈ అలసందలు అయితే చాలా కాసాయండి. ఇక్కడ ఉన్నది ఒకటే చెట్టే, కానీ కాయలు చూడండి ఎన్ని కాసాయో మీకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కాయలు ఎంత ఇంత లావుగా పొడవుగా చాలా బాగున్నాయి కాయలు. ఈ వీటి పేరు కూడా మా పిల్లలకి తెలియదండి. మా అబ్బాయి అడుగుతున్నాడు, ఏంటమ్మా వీటిని ఏమంటారు అని. కానీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇలాంటివి చాలామందికి తెలియదు. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, మా అబ్బాయికి కనీసం అలసందల చెట్టు ఎలా ఉంటుందో కూడా చూపించాను కాబట్టి. ఒకప్పుడు అమ్మ వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు కాబట్టి పొలాల్లో ఈ చెట్లను ఎలా పెంచేవాళ్ళు ఏంటి అనేది మాకు తెలుస్తుంది. కానీ మా పిల్లలకి ఇప్పుడు ఏమీ తెలియదండి. ఎందుకంటే మా ఇంట్లో వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఇంకెవరు లేరు, మా నాన్నతోనే లాస్ట్ అయిపోయారనమాట. సో అందరూ ఇప్పుడున్న వాళ్ళంతా జాబ్ హోల్డర్సే కాబట్టి మా పిల్లలకి ఎలా ఇవి ఏంటి, ఎలాంటి చెట్లు ఇవి, ఏం కాయలు అనేది ఈ విధంగా తెలుస్తుంది అనమాట. అంటే మా నాన్న వాళ్ళు ఇలా చెట్లు నాటడం వల్ల తెలుస్తుంది. తర్వాత ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా పప్పాయ చెట్లు. ఆ లాస్ట్లో ఉన్నాయి పప్పాయ చెట్లు, అవన్నీ కూడా నాన్ననే నాటాడు. దాని పక్కనే దానిమ్మ చెట్టు కూడా ఉందండి. పెద్దగా అయింది దానిమ్మ చెట్టు కూడా, దానిమ్మకాయలు కాస్తుంది. తర్వాత ఇటువైపు చూసారా, ఇక్కడ టెంకాయ చెట్టు, చెట్టు నిండా టెంకాయలే ఉన్నాయి. ఈ టెంకాయ చెట్టు కిందే ఈ మంచం ఎనీ టైం ఇక్కడే ఉంటుందండి. ఎవరు వచ్చినా మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ వచ్చి కూర్చునేది ఇక్కడే. కొద్దిసేపే ఇంట్లో ఉంటాం అంతే, ఇంకా ఎనీ టైం ఇక్కడే ఉంటాం అన్నమాట. జస్ట్ తినడానికి మాత్రమే ఎప్పుడైనా ఇంట్లోకి వెళ్తాం అంతేకాని ఇంకా స్నాక్స్ టైం కూడా ఇక్కడే అయిపోతుందండి మాకు. స్నాక్స్ కూడా ఇక్కడే తినేస్తాం. అందరూ వచ్చారంటే మాత్రం ఈ చెట్లు వదిలేసి బయటికి వెళ్ళామన్నమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా మనసుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడ ఉంటే.
ఇంతకుముందు అన్న ఊరికి వస్తే అదే పనిగా ఈ చెట్ల కోసమని ఎరువు తయారు చేసేవాడు. అంటే ఆవు పంచకంతో కానీ ఇంకా ఏవో అన్నీ నాటు అన్నీ కలిపేసి ఎరువు తయారు చేసేవాళ్ళు. లేదంటే ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్ ఉంటుంది కదా, దాని నుంచి వర్మి కంపోస్ట్ లాగా ఎరువు తయారు చేసేవాళ్ళు అనమాట. అలా తయారు చేసి ఈ చెట్లకు వేసేవాడు అన్నయ్య అయితే. ఈ చెట్ల దగ్గర మొత్తం చెత్త చెదారం చాలా ఉంటుందండి. ఎందుకంటే ఆకులు రాలడము, ఇప్పుడు కొంచెం ఎండిపోయిన ఆకులు, పండువారిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. ఈ చెత్త చెదారం ఉంటే ఎక్కువగా ఇక్కడికి పాములు అవి ఇవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనేసి నాన్న అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా చెట్ల కింద గలీజ్ అనేది పెట్టడండి. చెత్త అయితే అస్సలు ఉండదు చెట్ల కింద, నీట్గా పెట్టింటాడు. ఈ చెట్ల పొదల్లో కొద్దిగా గడ్డి మలిచినా కానీ, లేదంటే ఏమన్నా పిచ్చి మొక్కలు మలిచినా కానీ వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ, మట్టి లూజ్ చేస్తూ, ఎక్కువగా వాటర్ వదులుతూ ఈ చెట్ల దగ్గర టైం అంతా స్పెండ్ చేస్తారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి వేరే పని అంటూ ఏమీ లేదండి, ఇదే పని. ఇక్కడ నా చేతిలో కనిపిస్తుంది చూడండి, ఇదైతే సీతాఫలం పండు. ఇది చెట్టు పైనే మాగిపోయి విచ్చుకుపోయిందనమాట. ఇది నాన్న చూసినట్లు లేడు, లేదంటే ఆల్రెడీ పెరికి పెట్టేవాడు అనమాట.
చెట్టు పైన మాగిన పండ్లు డైరెక్ట్గా పెరుక్కొని తినడానికి కూడా చాలా అదృష్టం ఉండాలండి. ఎందుకంటే మనం మార్కెట్లో కొన్నా కూడా ఇంత ఫ్రెష్గా ఉండవు. చెట్టు పైన డైరెక్ట్గా మనమే మన చేతితో పెరుక్కొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుందండి. ఇంత హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నామంటే ఇదంతా కూడా మా పేరెంట్స్ వల్ల. వాళ్ళు మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఇలా చెట్లు వేసుకొని సొంతంగా వాళ్ళే పండ్లు పండించుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ అందరికీ కూడా ఇది పాసిబుల్ అవ్వదు కదా. సో ఇవండి ఈ విశేషాలన్నీ నేను మీతో పంచుకోవాలనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. నెక్స్ట్ టైం మా అన్నయ్య వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ మేమందరం వచ్చిన తర్వాత ఒక వీడియో షూట్ చేసి మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు నాకు ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.